హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే వినాయక చవితికి ముందు రోజు నేనేం పనులు చేసుకున్నాను అంటే, మనకి ఇవాళ శుక్రవారం వచ్చింది కదా, అండ్ మనకి ఇవాళ శుక్రవారం పూజ కూడా ఉంటుంది. అండ్ నేను పూజ ఎలా చేసుకున్నాను, నెక్స్ట్ డే మార్నింగ్కి నేను అన్నీ ఎలా సిద్ధం చేసుకున్నాను, అలాగే ప్రసాదాలకి ఏ రో ముందు రోజు నేను ఏమేమి ప్రిపేర్ చేసుకుంటాను, అండ్ అలాగే మామిడి తోరణాల దగ్గర నుంచి, పాలవెల్లి దగ్గర నుంచి, పత్రి దగ్గర నుంచి ఇంటికి తోరణాలు కట్టే ప్రతి ఒక్క విషయం కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఖచ్చితంగా అయితే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. అండ్ నాకు ఖచ్చితంగా కామెంట్ కూడా పెట్టండి. అంటే నేను పెట్టిన వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో అనేది నాకు కూడా తెలియాలి కాబట్టి ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేయండి.
నేను మార్నింగ్ లేచిన తర్వాత అండి ఇలాగ టీవీలో అయితే అమ్మవారి భక్తి ఛానల్లో వస్తూ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకుంటూ నేను పూజా కార్యక్రమాలు అనేవి చేసుకుంటానండి. ఇప్పుడే కాదండి, ప్రతిరోజు కూడా నేను ఇలానే చేసుకుంటాను. అండ్ అలాగే నేను ముందు రోజు నైటే అంటే గురువారం నాడే నేను మాపులు అవి వేసేసాను, ఇల్లంతా కూడా శుభ్రపరిచాను. అలాగే పూజ గదిలో ఉన్న దేవుడి సామాన్లు కూడా నేను బయటకు తీసేసాను. పూజ గది కూడా నేను శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసి అమ్మవారి ఫోటోలకు బొట్లు అవి పెట్టేశానండి. విగ్రహాలు కూడా నేను ఒకసారి మంచినీళ్ళతో అయితే నేను శుద్ధి చేసేసి పెట్టేశాను. అండ్ అలాగే వంటిల్లు కూడా అండి నేను ముందు రోజు నైటే క్లీన్ చేసేసుకున్నాను. అదేంటండి ముందు రోజు చేసుకున్న తర్వాత రోజు క్లీన్ చేయడానికి కాదండి, ప్రతిరోజు నాకు ఇట్లా వంటిల్లు క్లీన్ చేసుకొని పెట్టుకోవడం అనేది అలవాటు అనమాట. అండ్ అలాగే ఎక్కడెక్కడ నేను దీపాలు అయితే పెడతా ఉంటానో అక్కడ ఉన్న ప్రతి చోట కూడా నేను శుభ్రం అయితే చేసేసానండి. నాకు ఇప్పుడు టైం వచ్చి సిక్స్ అయిందనమాట. సిక్స్కే ఎంత వెలుతురు వచ్చిందనమాట. చూస్తున్నారు కదండి, పూజ చేసుకోవటానికి అయితే సిద్ధంగా ఉన్నానన్నమాట. అండ్ పూజ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదండి, చక్కగా అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత ధూపం అయితే సమర్పించేశాను. చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట పూజ అయితే. ఇవాళ శుక్రవారం పూజ కొంచెం, ఎందుకంటే పని ఉండటం వల్ల తాతీగా పూజ చేసుకోవటానికి అయితే నాకు అవ్వదు కాబట్టి కొంచెం సింపుల్గా పూజ చేసుకొని అయితే నేను పూజ కార్యక్రమం అనేది ముగించేశాను. కాకపోతే శుక్రవారం కదండి, ఇల్లంతా కూడా నేను బాగా ఈ పొగ అయితే ఇచ్చాను అనమాట. ఇల్లంతా కూడా ధూపం చూపించేశాను. ఇలాగే దీపాలు అయితే పెట్టేసాను. ఆగ్నేయమూల దీపం పెట్టాను చూపించాను కదా. అలాగే నేను మూల వినాయకుడి దగ్గర కూడా దీపారాధన చేసేసుకున్నానండి. అండ్ మూల వినాయకుడి దగ్గర కూడా నేను ఎక్కువగా ఏమి అంటే ఏమి ఆర్భాటం లేదనమాట. ఇవాళ నాకు పూజ కొంచెం పని ఉందనేసి చెప్పి ఆ పూజ కార్యక్రమం అనేది కొంచెం సింపుల్గా చేసుకున్నాను అనమాట. అలాగే తులసి కోట దగ్గర కూడా నేను దీపం పెట్టాను. అండ్ అలాగే నాకు లలిత సహస్రాలు అయితే వస్తున్నాయండి నేను పూజ చేసుకునేసరికి. ఇవి లలిత సహస్రనామాలు అయితే పెట్టుకుంటూ నేను పనంతా చేసుకున్నాను అనమాట.
అండ్ అలాగే నేను ఇవి అయితే రేషన్ బియ్యం అండి, అమ్మ దగ్గర నుంచి నేను తెప్పించుకున్నాను. ఇవైతే కడిగి ఆరబెట్టుకుంటాను. అంటే మనం కుడుములు, బెల్లం తాలికలు చేస్తాము అండ్ అలాగే ఉండ్రాళ్ళు కూడా చేస్తాం కాబట్టి ఈ బియ్యం అనేవి నేను ముందు రోజునే నేను ఏరి పెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ నేను అయితే ఫ్రెష్ అయిన తర్వాత ఈ బియ్యం అనేవి నేను కడుగుతున్నాను అనమాట. ఈ బియ్యం అయితే కడిగేసి పెట్టేసి నేను సగం బియ్యం అయితే పిండి ఆడిస్తాను, సగం బియ్యం అయితే నేను ఆ రవ కింద ఆడించి పెట్టుకుంటాను అనమాట. ఇవి రేషన్ బియ్యం కాబట్టి నేను ఒక నాలుగైదు సార్లు అయితే చాలా రాకి బాగా కడిగాను అనమాట. ఇందులోంచి వచ్చిన వాటర్ అంతా కూడా నేను ఒక బేషన్లో తీసుకుంటున్నాను. ఈ వే వాటర్ కూడా నేను వేస్ట్ చేయట్లేదండి, మీరు చూడండి ఒకసారి. ఇలా కడుగుతున్న వాటర్ కూడా నేను వేస్ట్ చేయకుండా నేను మొక్కలకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇలాగా మనం బియ్యం కడిగిన నీళ్ళు మొక్కలకి ఇస్తే మనకి కాపు అనేది బాగా వస్తుందండి. అది కూడా నేను ఒక టిప్లా మీకు చెప్తున్నాను. ఇదిగో చూస్తున్నారు కదా, మొక్కలకైతే వేసేస్తున్నాను. పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయండి ఇలాగ మనం బియ్యం కడిగిన నీళ్ళు ఇచ్చుకుంటే. ఇలా అయితే నేను బియ్యం కడిగేసానండి. కడిగిన తర్వాత నేను బియ్యం ఆరబెట్టడానికి ఒక క్లాత్ అయితే తీసుకొని చక్కగా ఇలాగా నీటిలో పిండేస్తున్నాను అనమాట. ఎందుకంటే దీని నుంచి మనం ఆ బియ్యం వేసేటప్పుడు ఎగిరిపోకుండా ఉండటం కోసం, అలాగే మనం ఇవి ఏ చేతితో ముట్టుకున్నా సరే మనం నీటితో తడిపాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలా పూజ కార్యక్రమంలో ఉపయోగించుకునే పనులు ఏం చేయాలనుకున్నా సరే మనం స్నానం చేసిన తర్వాత చేసుకోవాలి. ఇట్లా బియ్యమన్ని సరే నేను బాగా కడిగి పెట్టేసి ఇట్లా పల్చగా తిప్పేసి ఆరబెట్టేసానండి. ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో నాకు ఈ బియ్యం అనేవి ఆరిపోతాయి అనమాట. అలాగే నేను కిందకు వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి అండ్ ఇవాళ ఈవినింగ్కి కూడా నేను పప్పులు అయితే రుబ్బేస్తున్నాను, అంటే నానబోసేస్తున్నాను అనమాట. ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకొని చక్కగా బాగా రెండు మూడు సార్లు అయితే వాష్ చేసిన తర్వాత నానబెట్టానండి. అండ్ అలాగే నేను దోశలకు కూడా వేస్తున్నాను. ఇలాగ నేను ఇడ్లీ పిండికి నానబేసుకునేటప్పుడే నేను దోశలకు కూడా నానబెడతానండి. అండ్ అలాగే నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకొని రెండు కప్పుల బియ్యం అయితే తీసుకున్నాను. ఇవైతే బాగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసి మెంతులు, సగ్గు బియ్యము అండ్ అలాగే ఒక స్పూన్ మిరియాలు అండ్ అలాగే మూడు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను అనమాట. ఇవి పచ్చిశనగపప్పు వేసుకుంటే మనకి దోశలు అనేవి మంచి కలర్ వస్తాయి. అండ్ అలాగే ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. ఈ అటుకులు బదులు మనం అటుకులు లేకపోతే కనుక మనం అప్పుడే కుక్ చేసుకున్న ఒక కప్పు రైస్ కూడా, అంటే ఉడికించిన రైస్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇలాగ నేను దోశలకు నానబెట్టాను అనమాట. ఆ తర్వాత మా వారు నేను అయితే మార్కెట్కి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదండి, రోడ్డు పక్కన ఎంతమంది అయితే పెట్టేసి అమ్ముతున్నారో, పత్రి కానీ, అమ్మ విగ్రహాలు కానీ, చెరుకు గడలు కానీ, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అండ్ మన పూజకి కావాల్సిన అన్ని వస్తువులు కూడా అండి, అంత సామాగ్రి కూడా మనకి ఇలాగ రోడ్ సైడ్ పెట్టి అయితే అమ్ముతున్నారనమాట. నాకు ఎందుకో ఇలా వీడియో తీస్తే బాగుంటుందని అనిపించింది. సో మీకైతే చాలా బాగా నచ్చుద్దని అనుకుంటున్నాను. అండ్ మా టౌన్ కూడా నేను ఎప్పుడు మీకు చూపించలేదు కదా, సో ఇదే ఫస్ట్ టైం అనమాట మా టౌన్ అయితే మీకు చూపించడం. ఇదేనండి మా తణుకు సిటీ. రోడ్ సైడ్ అయితే అమ్ముతున్నారనమాట ఇదంతా కూడా. ఇప్పుడు మనం క్రాస్ చేస్తుంది అయితే ఒక వంతెన, ఇది పెద్ద కాలువ అంటారండి, పెద్ద వంతెన అంటారనమాట. ఈ చుట్టూతో కూడా అండి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ మాకు పత్రి అయితే అమ్ముతారనమాట. పల్లెటూరుల నుంచి వచ్చి ఇక్కడ పత్రి అయితే అమ్ముతారనమాట. మనకి ఏ పత్రి కావాలన్నా సరే వీళ్ళ దగ్గర దొరుకుద్దండి. అండ్ ఫ్రెష్గా తీసుకొస్తారు కూడా అండి. వీళ్ళు కూడా ఎంతో శుచిగా శుభ్రంగా స్నానం చేసి పత్రులు అనేవి తీసుకొస్తారండి, రకరకాల పళ్ళు. అండ్ అలాగే ఇంకొక విషయం గమనించారు, ఎక్కడ ప్లాస్టర్ ప్యాలెస్తో చేసిన విగ్రహాలు అనేవి కనిపించట్లేదండి. అన్నీ కూడా మట్టి విగ్రహాలేనండి. మట్టి విగ్రహాలు, అందులోనే చిన్నపాటి విగ్రహాలు అనమాట. మా తణుకులో చాలా మట్టుకి అన్ని మట్టి విగ్రహాలే తీసుకుంటున్నారండి. అండ్ అలాగే పువ్వులు కూడా అండి, రాసులు కింద పోసేసి అమ్ముతున్నారనమాట పువ్వులు కూడా అనమాట. మేము తీసుకున్న ప్రతి చోట కూడా నేను ఆగాను అనమాట, అదే చూపిస్తున్నాను. అండ్ తీసుకున్నవైతే మీకు సపరేట్గా చూపిస్తానండి. మీకు వీడియో నచ్చుదని అయితే నేను ఇలాగా వెళ్తున్న టైంలో అయితే వీడియో తీసి చూపించాను అనమాట. చూస్తున్నారు కదండి పళ్ళు, రకరకాల పళ్ళు, చెరుకు గడలండి. మా వారు కూడా చెరుకు గడ తీసుకు మేము కూడా చెరుకు గడ తీసుకున్నాము. అండ్ అలాగే ఇలాగా ఎంతవరకు జర్నీ చేసాము అంటే మేము నరేంద్ర సెంటర్ అంతవరకు కూడా అండి మాకు ఇలాగ షాపులు అయితే వేశారనమాట. అండ్ అలాగే గుమ్మాలకి కట్టుకోవటానికి కావాల్సిన మనకి పువ్వులతో సహా అన్నీ అమ్ముతున్నారండి. ఇవి చూసారు కదండి గొడుగులు అనమాట. గొడుగు వచ్చి ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారండి పెద్ద ఆయన. ఇది వరకు టెన్ రూపీస్కి గొడుగు వచ్చింది అనమాట. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదండి, వాళ్ళకి కూడా మెటీరియల్కి అయ్యిద్ది కదా. మేమైతే ఒక గొడుగు తీసుకున్నాము. ఆ గొడుగు అయితే మాకు ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందనమాట. చాలా బాగుందండి గొడుగు కూడా. మా వారైతే ఈ గొడుగు బాగుందని చెప్పి తీసుకున్నారనమాట. అండ్ అలాగే ఈ జామకాయలు కూడా తీసుకున్నామండి. ఈ జామకాయలు కూడా తీసుకొని మళ్ళీ ఇక్కడ అరటిపళ్ళు దగ్గర అయితే ఆగామన్నమాట. అండ్ అలాగే అరటిపళ్ళు కూడా తీసుకున్నామంటే గుమ్మానికి కట్టడానికి, పాలవెల్లికి కట్టడానికి అలాగా మనకి అరటిపళ్ళు అవసరమవుతాయి. అండ్ అలాగే పక్కన అయితే నాకు మట్టి వినాయకుళ్ళకి ఒక కలర్ పేపర్ అయితే అంటించారనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట ఈ వినాయకుళ్ళు అయితేని. మీరు ఎటువంటి విగ్రహాలు తీసుకున్నారండి? నేనైతే మట్టి విగ్రహమే తీసుకుంటానండి. ప్రతి సంవత్సరం కూడా మట్టి విగ్రహమే తీసుకుంటాను. ఎంత పై పెద్ద సైజులో తీసుకున్నా సరే మట్టి విగ్రహమే తీసుకుంటానన్నమాట. చూసారు కదండి మార్కెట్ అసలు ఎక్కడా ఖాళీ లేదనమాట. రోడ్డు సైడ్ అంతా కూడా మొత్తం మూసేసి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా మట్టి విగ్రహాలు ఎంత బాగున్నాయో. మట్టి విగ్రహం అన్న మాటే కానండి, అసలు ఎంత కళగా ఉన్నాయో అండి. వినాయకులు వారి మొహం చూసేసరికి ముచ్చటగా ఉన్నారు. మా బుద్ధి ఆ సిద్ధి బుద్ధి వినాయకులు అనమాట, ఎంత ముద్దుగా ఉన్నారో. ఇక్కడ ఉన్న ఈ కలరు వినాయకుడు కూడా మట్టి వినాయకుడేనండి, కాకపోతే కొంచెం కలర్ వేశారనమాట అట్రాక్షన్ కోసం. అలా కలర్ వేయకపోయినా సరే ఈ మట్టి విగ్రహాలు అనేవి చాలా నీట్గా ముద్దుగా ఉన్నాయన్నమాట. ఇందులో ఒక విగ్రహం అయితే నేను తీసుకున్నానండి. ఏ విగ్రహం చూసి తీసుకున్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ అలాగే ఒక చిన్న వినాయకుడిని కూడా తీసుకున్నాను. మేము మూల గణపతిని పెడతాం కదా, అక్కడ పెట్టడం కోసము. అండ్ అలాగే ఇక్కడ పూల దగ్గరకు వచ్చామండి. ఇందాక నేను చూపించాను కదండి ఈ పూల రాసులు చూసారు కదండి, రకరకాల పూలు అనమాట.
మీకు ఏ టై ఏ టైప్ కావాలన్నా సరే మనం పువ్వులు తీసుకునేలాగా అయితే పెట్టారనమాట. మేము ఎప్పుడు ఇక్కడే పువ్వులు తీసుకుంటాము బాబాగారి టెంపుల్ దగ్గర. అండ్ అలాగే రిలయన్స్ ఎదురుగుండా ఉంటుందండి మార్కెట్ అయితే. ఇక్కడ తణుకు ఏరియా వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ పూలు తీసుకోండి, చాలా బాగా ఇస్తారనమాట పూలు అయితేను. అండ్ ఫ్రెష్ పూలు అయితే మనకు దొరుకుతాయండి. మేమైతే పువ్వులు తీసుకున్నాము, తమలపాకులు కూడా తీసుకున్నామండి. అలాగే రేట్లు మాత్రం బీభత్సం భయానకం అనమాట. అసలు ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత దారుణంగా ఉన్నాయి. ఇదిగోండి మేము తీసుకున్న వినాయకుల వారు అనమాట. సో ఫస్ట్ నేను పత్రి కూడా మాకు వచ్చేసింది అనమాట. పత్రి అయితే మేము తీసుకోలేదు, మా మా తోటికోడలు గారు వాళ్ళ బాబు అయితే తీసుకొచ్చారనమాట. అక్కడ నుంచి తీసుకొచ్చిన పత్రి, రకరకాల మామిడి పత్రులు, అలాగే మామిడి ఆకులు, అలాగే అరిటాకులు, అరటి పిలకలు కూడా తీసుకొచ్చారండి వినాయకుడికి పక్కన పెట్టడం అంటే మండపం ఏర్పాటు ఏర్పాటు చేసుకోవటానికి అనమాట. అండ్ అలాగే మా గార్డెన్ ఉందని తెలుసు కదా, మా గార్డెన్లో అయితే ఈ కమలాలు అయితే వచ్చినాయండి. బుజ్జి కమలాలు, కమలానిమ్మ అంటారు కదా, ఇవి కూడా పాలవెల్లికి కట్టడం కోసం అనేసి నేను కట్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చినాయండి. అసలు చెట్టు నిండా ఎన్ని కాయలు వస్తాయంటే అసలు చెప్పలేను అనమాట. మనం కోయటం స్టార్ట్ చేసామంటే ముప్పై నలభై కాయలు అయితే తెంచుకునే అంత బాగా కాస్తాయి అనమాట. పూత పిండి మీద ఉందో చూసారు కదండి, చెట్టు నిండుగా కాయలు ఉన్నాయన్నమాట. ఇవి కమలా నిమ్మ అనమాట. మనం షర్బత్కి అండ్ అలాగే పులిహోరకి కూడా పనిచేస్తాయండి. ఇగో చూస్తున్నారు కదండి, చాలా ముద్దుగా ఉందన్నమాట. ఒక్కొక్క కాయ కూడా నేను కాడల్లో ఆకులు ఉండేలాగా కట్ చేశాను. అంటే మనం పాలవెల్లికి కట్టడానికి వీలుగా ఉండేలాగా కట్ చేశాను అనమాట. ఇవి నాకు దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు కాయలు అయితే వచ్చినాయండి. నేను కట్ చేస్తూ ఉంటే మా మా బుజ్జి తల్లి కూడా వచ్చింది. దానికైతే ప్లేట్ ఇచ్చాను, అది పట్టుకుంటానని చెప్పింది అనమాట. దానికైతే ప్లేట్ అయితే ఇచ్చేసాను అనమాట. సో తను పట్టుకుంటుందనమాట. ఇక్కడ కాయ ఎందుకు కొయ్యత్తమ్మా, అక్కడ కాయ ఎందుకు కొయ్యత్తమ్మా అని చెప్పేసి నా వెంటనే తిరుగుతూ చక్కగా కాయలన్నీ కట్ చేయించిందనమాట. దానికి ప్లేటు బరువు ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఇంకా ఉంది, అక్కడుంది ఇక్కడుందని తనే చూపించి కోయించిందనమాట కాయలైతేను. కాయలైతే చాలా బాగా వచ్చినాయండి, ముప్పై ఐదు కాయల దాకా వచ్చినాయి. కొన్ని కాయలైతే మాకు తెలిసిన వాళ్ళకైతే ఇచ్చాము. నేను టబ్లో వేసి పెంచుకుంటున్న చెట్టు అనమాట. ఈ సంవత్సరం ఈ కాయలతో నేను పాలవెల్లిని కూడా రెడీ చేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. గార్డెన్లో వచ్చిన పత్రి కాయలు కూడా నేను పెడుతున్నాను. అండ్ అలాగే మనం ఎక్కువగా ఇంకా ఎక్కువ పెట్టాల్సింది చాలా వరకు ఎవరికి తెలియని విషయం ఇంకొకటి ఏంటంటే, మనం వినాయకుడికి దోసపండు కూడా పెట్టాలండి. ఆ దోసపండు కూడా నేను మా గార్డెన్లోంచే తీసుకున్నాను. అది కూడా చూపిస్తాను. ప్లేట్ నిండిపోయింది చూసారా, ఇదిగోండి దోసపండు. ఈ దోసపండు కూడా నేను వినాయకుడికి పెట్టడం కోసం కట్ చేస్తున్నానండి. ఎన్ని దోసకాయలు వచ్చినాయో దోసపది అయితేను మా బుజ్జిదానికి అయితే ఇచ్చేసాము. సో ఈ ఇవన్నీ కూడా మా గార్డెన్లో అనమాట. ఇవిగోండి నేను మార్కెట్కి వెళ్ళి తీసుకున్న సామాన్లు అనమాట. పొత్తులు, అలాగే పువ్వులు, గ్రేప్సు, రకరకాల
పళ్ళు, అలాగే అరటి పళ్ళు, చిన్ని వినాయకుడు ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇవన్నీ చూస్తున్నారు కానీ పంపర పనసకాయలు, సీతాఫలాలు, యాపిల్స్, బత్తాయిలు, నారింజకాయలు, అలాగే మారేడు కాయలు, అలాగే ఇవి వెలక్కాయలండి. వెలక్కాయలు చాలా ఇష్టం అండి వినాయకుడికి. ఆ వెలక్కాయలు కూడా తీసుకున్నాను. అండ్ మీరు చూస్తున్నారు అనుకుంటానే ప్రతిదీ కూడా కాడతో ఉన్నదే తీసుకున్నాను. అమ్మేవాళ్ళు కూడా కాడలతోనే అమ్ముతారు, ఎందుకంటే మనము పాలవెల్లికి కడతాం కాబట్టి ఈజీగా ఉండేలాగా ఇలా తీసుకున్నాను అనమాట. రకానికి ఒక్కొక్కటి అర డజన్ చొప్పున తీసుకున్నానండి. చాలా రేట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా రేట్లు అయితే అడగండి, ఇంకా అందరూ కొనుక్కునే రేట్లే కాబట్టి నేను రేట్ల గురించి అయితే చెప్పట్లేదు. ఆ నిత్యావసర సరుకులు అనేవి చాలా వరకు పెరిగిపోయినాయి అనమాట. అండ్ అలాగే నేను అరటిపళ్ళు తీసుకున్నాను, అలాగే తమలపాకులు తీసుకున్నాను, చిన్న వినాయకుడిని అయితే తీసుకున్నాను. వినాయకుడిని ఎందుకు ఓపెన్ చేసి చూపించట్లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఆ పంతులు గారు వచ్చి కళ్ళు గంతలు విప్పిన తర్వాతనే నేను చూపిద్దామని చూపించలేదనమాట. అండ్ అలాగే ఇవి పొత్తులండి. ఇంచుమించు ఒక డజన్ అయితే తీసుకున్నాము. అంటే మాకు బ అంటే షాప్లో అంటే మేము చేసుకునే మా వృత్తి దగ్గర పూజ చేసుకునే దగ్గర కూడా ఇవి కట్టడం కోసం, అలాగే పువ్వులు అనమాట. చాలా రేటు ఉన్నాయండి. నాకు ఒక అర కేజీ పువ్వులు అయితే తీసుకున్నాను. సో నేను మార్కెట్లో కొన్నవన్నీ ఇవేనమాట. అండ్ అలాగే చెరుకు గడలు కూడా తీసుకున్నాను, ఇందాక పత్రి దగ్గర చూపించాను కదా. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇంకా పప్పులు నానబెట్టాను కదండి, పప్పులు కూడా రుబ్బేస్తున్నాను. ఇవైతే ఒక త్రీ అవర్స్కే నానిపోయినాయి. ఇవి చాయగుళ్ళు కాబట్టి చాలా తొందరగా నానిపోతాయి అన్నమాట. ఇవి కూడా నేను గ్రైండర్ వేసేసుకుంటున్నాను. అండ్ అలాగే ఈ దోశ దోశలకు పోసుకున్న ఈ పప్పు కూడా నేను నలిగి నానిపోయిందనమాట. ఇవి ఆల్రెడీ మనం కడిగి నానబెట్టిందే కాబట్టి ఒక్కసారి నీళ్ళు వంపేసి మంచినీళ్ళు అయితే వేసుకొని గ్రైండర్ పట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకున్నాను కదండి, రెండు గ్లాసులు అయితే మనకి రవ్వ అయితే పడుతుందనమాట. ఈ రెండు గ్లాసుల రవ్వ కూడా నాకు ఈ గ్రైండర్ తిరుగుతున్న టైంలో నేను ఆ రవ్వ అయితే కడిగేస్తాను. కాకపోతే మనము పప్పు నానబెట్టుకున్నప్పుడే రవ్వ కూడా నానబెట్టేసుకుంటే ఇంకా మంచిది. కాకపోతే నేను నెక్స్ట్ డే మార్నింగ్కి కాబట్టి ఈవినింగ్కి కాబట్టి నేను అప్పటికప్పుడే కడిగేస్తున్నానండి. ఇదిగోండి రవ్వ అయితే రెండు గ్లాసులు అయితే తీసుకుంటున్నాను. రవ్వ అయితే బాగా కడిగి పెట్టేసుకోవాలి. ఒక నాలుగైదు సార్లు కడిగి పెట్టేసుకుంటే మనకి రవ్వ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనం వేసుకుంటున్న ఇడ్లీలు కూడా చాలా తెల్లగా వస్తాయి అన్నమాట. మా పాప అయితే కడుగుతుందండి, నాకు ఫుల్ హెల్ప్ అనమాట మా పాప అయితే. ఇంత పని కూడా నేను ఒక్కదాన్ని చేసుకోలేను కదా. గ్రైండర్లో నేను ఇడ్లీ పిండి అయిపోయిన తర్వాత దోసల పిండి కూడా వేసేసాను. సో అది కూడా అయిపోయిందండి. అండ్ నేను ఇడ్లీ పిండి రుబ్బుకునేటప్పుడే దోసల పిండి కూడా వేసేస్తాను అనమాట. ఇలా చేసుకోవటం వల్ల మనకి ఇడ్లీ పిండి టూ డేస్ వచ్చినా దోసల పిండి ఒక త్రీ డేస్ వచ్చినా సరిపోయిద్ది అనమాట. మెత్తగా అయితే రుబ్బుకుంటే సరిపోతుందండి. దోశలు వేసుకునేటప్పుడు తీసుకొని మనం కొంచెం కొంచెం వాటర్ కలుపుకొని ఆ దోశలు వేసుకుంటే చాలా పల్చగా వస్తాయి అనమాట. హోటల్ స్టైల్ దోశ పిండి అనమాట అండి ఇది. మీకు నచ్చితే కనుక నేను ఎలా దోశల పిండికి నానబెడతానో మీరు కూడా అలా నానబెట్టి ట్రై చేయండి. ఇదిగోండి ఇలా రెండు రకాల పిండ్లు కూడా నేను రుబ్బి పెట్టేసుకున్నాను. పూజ అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ సాయంత్రానికి కూడా మనకి టిఫిన్లు వచ్చేస్తాయి అన్నమాట.
అండ్ అలాగే నేను పూజ సామాన్లు కూడా అండి తీసేసాను అనమాట. ఆ మార్నింగ్ పూజ చేసుకున్నాం కదా, ఆ పూజ సామాన్లు కూడా తీసేసి మళ్ళీ ఇంకొకసారి వాటిని కూడా తోమేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ అదేనండి ఇదేనండి ఇవాళ నా వీడియో. నేను చేసుకున్న పనులు అంటే ముందు రోజు నేను ఏమేమి చేసుకున్నాను అని ఇవన్నీ చూపిస్తాను అన్నాను కదా. అండ్ రెక్ సెకండ్ వీడియోలో మిగతా పనులు కూడా చూపిస్తాను. అండ్ వీడియో అయితే ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. ఇక వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అలాగే నేను తోమ పెట్టిన ఈ గిన్నెలు కూడా అండి ఒకసారి నేను తుడిచిపెట్టేసుకుంటే నాకు నెక్స్ట్ డే మార్నింగ్కి షైనింగ్ అనేది పోకుండా ఉంటాయి. ఇప్పుడు దేవుడి సామాన్లు ఎప్పుడు తోముకున్నా సరే మనం ఇలా ఒక క్లాత్ పెట్టి తుడిచిపెట్టుకుంటే మార్నింగ్ అలా షైనింగ్ ఉంటుందన్నమాట. సో వీడియో ఎలా అనిపించిందండి? మీకు నచ్చిందా? మీరు ఇంట్లో పనులు ఎలా చేసుకుంటున్నారు? నాలానే చేసుకుంటున్నారా? అండ్ మీలాగే నేను చేసుకుంటూ ఉంటాను. సో ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం అయితే తప్పకుండా వెయిట్ చేయండి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో కూడా పెట్టేస్తాను. అండ్ వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching అండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, బాయ్ బాయ్.